Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about exercise seven point one. Exercise seven point one అందులో ఫస్ట్ క్వశ్చన్. ఇందులో ఫస్ట్ అంటే write the fractions representing the shaded portion. First figures ఇచ్చారు. ఈ షేడెడ్ పార్ట్ అన్నది కదా, దీన్ని బట్టి దీన్ని యూజ్ చేసుకొని మనం ఫ్రాక్షన్ ఎలా రాయాలో మనం చూద్దాం. ఇప్పుడు ఉన్న డయాగ్రామ్స్ మొత్తం డ్రా చేసేసుకుందాం. ఇప్పుడు ఇచ్చిన డయాగ్రామ్స్ యాస్టీస్గా ఇక్కడ అనేవి డ్రా చేసుకున్నా. ఇప్పుడు ఆన్సర్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. సి ఫ్రాక్షన్ అండ్ ఈ ఫ్రాక్షన్ ఈ డయాగ్రామ్ చూడండి, అన్ని పార్ట్స్ని ఎలా చేసాం? ఈక్వల్గా చేసాం. మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయంట? One two three four. మొత్తం టోటల్ పార్ట్స్ అన్నీ, టోటల్ పార్ట్స్ ఏమో ఒక్కదానికి రాస్తాను ఇలా. టోటల్ పార్ట్స్ ఏమో ఫోర్. ఎన్ని షేడ్ చేసాం మనం ఇక్కడ? షేడెడ్ పార్ట్స్ ఎన్ని పార్ట్స్ షేడ్ చేసామంట? టూ చేసామంట. ఇప్పుడు ఫ్రాక్షన్, ఫ్రాక్షన్ అంటే ఏంటి? షేడ్ చేసిన పార్ట్స్ టోటల్ ఎన్ని పార్ట్స్ ఉన్నాయో అన్ని కింద రాసుకొని ఎన్ని షేడ్ చేసాం? Two, two by four. Okay, ఇక్కడ చూడు ఫ్రాక్షన్ ఎన్ని మొత్తం? One two three four five six seven eight nine. మొత్తం ఎన్ని పార్ట్స్? ఫ్రాక్షన్ మొత్తం నైన్ పార్ట్స్. ఎన్ని షేడ్ చేసాం? Three four five six seven eight shade చేసాం. ఎప్పుడైనా షేడ్ చేసినవి పైన రాసుకోవాలి, టోటల్ అనేది మాత్రమే కింద రాసుకోవాలి. ఇక్కడ ఎన్ని బాల్స్ ఉన్నాయి చూడండి, one two three four five six seven eight. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఎయిట్. ఎన్ని షేడ్ చేసాం? ఒకటి రెండు మూడు నాలుగు, ఫోర్ షేడ్ చేసాం. ఇక్కడ ఎన్ని పార్ట్స్? మొత్తం ఫోర్ పార్ట్స్. ఎన్ని షేడ్ చేసాం? వన్నే షేడ్ చేసాం. ఇక్కడ one two three four five చూడండి ఎన్ని, one two three four five six seven. మొత్తం ఎన్ని పార్ట్స్? Seven parts. ఎన్ని షేడ్ చేసాం? One two three, three shade చేసాం. ఓకే, ఈ టెన్త్ చూడండి, ఇదంతా ఒక పార్ట్. మొత్తం ఎన్ని? టూ పార్ట్స్ ఉన్నాయి. వన్ పార్ట్ మొత్తం షేడ్ చేసాం, వన్ పార్ట్ చేయలేదు. అప్పుడు ఎన్ని మొత్తం? Two parts. ఎన్ని షేడ్ చేసాం? వన్. ఓకే, ఇక్కడ చూడండి, one two three four five six seven eight. మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? ఎయిట్. ఎన్ని షేడ్ చేసాం ఇందులో? ఒకటి, one two three four, four eight shade చేసాం. ఇక్కడ చూడండి ఎన్ని పార్ట్స్ ఉన్నాయో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. One two three four five six seven eight nine parts ఉన్నాయి మొత్తం షేడ్ చేసినవి. టోటల్ పార్ట్స్ నైన్ ఉన్నాయి. షేడ్ చేసినవి ఎన్ని ఉన్నాయో చూద్దాం. One two three four, four మాత్రమే షేడ్ చేసాం. ఇక్కడ చూడండి, one two three four five six seven eight nine ten, ten మాత్రం ఉన్నాయి. ఏమైనా షేడ్ చేసామా? ఇక్కడ అన్నీ షేడ్ చేసాం. ఇక్కడ ఏంటి చేస్తే ఎన్ని ఉన్నాయి? అన్నీ టెన్ ఉన్నాయి. అప్పుడు ఏం రాయాలి? Ten by ten. ఇక్కడ చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయి? One two three four five six seven eight nine ten eleven twelve. మొత్తం ఎన్ని ఉన్నాయి? ట్వెల్వ్ ఉన్నాయి. ఎన్ని షేడ్ చేసాం? వన్ టూ త్రీ, త్రీ మాత్రమే షేడ్ చేసాం. Okay, next question, colour the part according to the given fraction. Five ఇచ్చారు. ఈ ఫైవ్ని డ్రా చేసుకొని మనం ఆన్సర్స్ అనేవి ఫైండ్ అవుట్ చేద్దాం. ఓకే, ఇది ఫస్ట్ క్వశ్చన్, సెకండ్. ఓకే చూడండి, వన్ బై సిక్స్ ఇచ్చారు కదా, మనం ఏం చేయాలి? కలర్ చేయాలి, అంటే షేడ్ చేయాలి. మొత్తం ఎన్ని పార్ట్స్? సిక్స్ పార్ట్స్ ఉన్నాయి రైట్. ఎన్ని షేడ్ చేశారంట? వన్ షేడ్ చేశారు. ఆ వన్ మనకు నచ్చింది ఎక్కడైనా షేడ్ చేసుకోవచ్చు. ఈ డయాగ్రామ్లో మాత్రం ఇక్కడనే కాదు ఎక్కడైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ ఫోర్ ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్ రైటే. ఎన్ని షేడ్ చేశారంటే ఇక్కడ కూడా వన్నే షేడ్ చేశారు. నెక్స్ట్ ఇది ఎంత? వన్ బై త్రీ, మొత్తం three parts, one part shade చేయాలి.
Next three by four. మొత్తం ఎన్ని పార్ట్స్? ఫోర్ పార్ట్స్. ఎన్ని షేడ్ చేయాలంట? త్రీ. పైన ఉన్న పార్ట్లు ఎన్ని? ఏం చెప్పాను? పైన ఉంటే షేడెడ్ చేయాల్సినవి ఎన్ని ఉన్నాయి? త్రీ ఉన్నాయి. త్రీ షేడ్ చేద్దాం. ఇక్కడ ఎన్ని షేడ్ చేయమన్నారు? ఫోర్ చేయమన్నారు. మనకి నచ్చినవి ఎక్కడైనా చేసుకోవచ్చు. త్రీ అయిపోయినాయి, ఇంకొకటి ఎక్కడైనా చేసుకోవచ్చు. Four by nine. For example five అయితే ఫైవ్ షేడ్ చేయాలి. ఇక్కడ టూ అడిగితే టూ షేడ్ చేయాలి. అంటే ఇక్కడ టూ బై త్రీ అని ఉంటే పైన ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి. అంటే ఎన్ని షేడ్ చేయాలి? టూ షేడ్ చేయాలి. Okay, identify the error if any. ఇందులో ఎర్రర్స్ ఉన్నాయంట, అవి identify identify the error. Error అంటే ఏంటి? మిస్టేక్. అంటే ఏదైనా ఏదో ఒకటి తప్పు ఉందంట అందులో. చూడండి, టెక్స్ట్ బుక్ డయాగ్రామ్లో ఇలా ఉంది, సేమ్ యాస్టీస్గా అలా రా డ్రా చేసుకున్నాం. ఇది వన్ బై టూ అంటే ఎన్ని మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయంటే టూ పార్ట్స్ ఉన్నాయి, వన్ షేడ్ చేశారు. ఇక్కడ ఫోర్ పార్ట్స్ ఉన్నాయి, one two three four, one shade చేశారు. నెక్స్ట్ ఇక్కడ ఫోర్ పార్ట్స్ ఉన్నాయి, one two three four, three shade చేశారు. ఈ షేడింగ్ అయితే రైటే, కానీ ఇందులో ఎర్రర్ ఏంటంట చూద్దాం. ఈ ఫ్రాక్షన్ అంటే ఏం చెప్పాను? కరెక్ట్గా సమానంగా ఉండాలి, ఈక్వల్గా ఉండాలి ఈ పార్ట్లన్నీ. ఇక్కడ చూడు, ఒకటి పెద్ద ఒకటి తక్కువ ఉంది, ఒకటి ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, ఈ రెండు తక్కు తక్కువగా ఉన్నాయి, ఈ రెండు ఎక్కువగా. ఈ ఫోర్ సమానంగా ఉన్నాయా? లేదు. ఇక్కడ కూడా సమానంగా లేవు. ఓకే, ఇదే ఎర్రరు. ఇక్కడ చూడండి, ఆన్సర్ ఏంటంటే మూడిట్లకి the shaded the shaded part of the given figure Is not represent అంటే ఇక్కడ షేడ్ చేసింది ఈ నెం ఈ ఫ్రాక్షన్కి అనేది ఈక్వల్ కాదు. ఒకవేళ దీనికి రైట్ అని ఎప్పుడు చెప్తారు చూడండి. రైట్ అని ఎలా చెప్పాలి చూడండి. ఇక్కడ ఇలా ఉంది కదా, ఎలా ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటే ఇది రైట్. వన్ బై టూకి కరెక్ట్ ఫిగర్ అనేది ఇది, కరెక్ట్ ఫిగర్ ఇది, కరెక్ట్ ఇది. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, ఇలా ఉంటే కరెక్ట్. ఒకటి షేడ్ చేస్తాం, వన్ బై ఫోర్కి ఇది కరెక్ట్. అదే ఇది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఎలా ఉండాలి, అన్ని పార్ట్స్ ఈక్వల్గా ఉండాలి. కానీ త్రీ చేయమన్నారు, త్రీ బై ఫోర్ ఇది కరెక్ట్. ఇలా అన్ని పార్ట్స్ ఈక్వల్గా ఉండి అలా చేస్తే కరెక్ట్ అయ్యిద్ది. చూడు ఇక్కడ సమానంగా అయితే లేదు. ఓకే, అందుగురించి ఏంటి, the shaded part of a given figure is not represent. ఇది మాత్రం రిప్రజెంట్ అయ్యేది కాదు అని చెప్పాము. ఓకే, ఫోర్త్ క్వశ్చన్ ఏంటి, what fraction of a day is eight hours. Fourth question ఏంటి, what fraction of a day is eight hours. Okay, one డేకి ఎన్ని అవర్స్ మనకేం తెలుసు, ట్వంటీ ఫోర్ అవర్స్. వన్ డేకి ఎన్ని, ట్వంటీ ఫోర్ అవర్స్. ఫ్రాక్షన్ అంటే ఏం రాయాలి చూద్దాం. బై ఏంటి, eight hours by twenty four hours. Okay, hours hours cancel, eight table eight ones eight threes. Answer ఎంత, one by three. Next fifth question, fraction of an hour is forty minutes. Fraction of an hour is forty minutes. Okay, మనకేం తెలుసు, వన్ అవర్కి ఎన్ని minutes, sixty minutes. Okay, required fraction, మనకు కావాల్సిన ఫ్రాక్షన్ ఏంటి, Required fraction ఏంటి? Forty minutes by sixty minutes. ఈ minutes minutes cancel, zero zero cancel, two టేబుల్లో two ones, two twos, two threes. Answer ఎంత? Two by three. Next seventh question. Kanchana dyes dresses. Kanchana అనే అమ్మాయి ఏం చేస్తుందంట? డ్రెస్సులకి రంగులు వేసిద్దంట. ఆమె దగ్గర ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయంట? థర్టీ డ్రెస్సెస్ ఉన్నాయంట. ఎన్ని ఎన్ని ఫినిష్ చేసిందంట? ట్వంటీ డ్రెస్సెస్ ఫినిష్ చేసిందంట. What fraction of dresses has she finished? ఎంత ఎంత ఫినిష్ చేసింది వాటి యొక్క డ్రెస్సులకి ఫ్రాక్షన్ని మనం కనుక్కోవాలి. అసలు మొత్తం ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయి? Total number of dresses for dye అంటే బట్టలు రంగులు వేయడానికి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయంట? Thirty. She had finished dresses. ఎన్ని డ్రెస్సెస్ ఫినిష్ చేసిందంట? ట్వంటీ. రిక్వైర్డ్ ఫ్రాక్షన్ ఫ్రాక్షన్ ఏం కనుక్కోమన్నారు? Of dresses has she finished. ఎన్ని మొత్తం డై చేసింది? ట్వంటీ డై చేసింది. మొత్తం ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయంట? Thirty. Zero zero cancel. Answer ఎంత? Two by three. Answer ఎంత? Two by three. Next sixth question చూడండి. Arya, Abhimanyu, Vivek share lunch. వీళ్ళు ముగ్గురు ఎప్పుడు ఏం చేసుకుంటారు? లంచ్ అనేవి షేర్ చేసుకుంటారు, అంటే ఒకరికొకరికి ఇచ్చుకుంటారు. Okay, Arya has Arya has bought two sandwiches sandwiches Arya అనే అతను ఏం తెచ్చారంట? రెండు శాండ్విచ్లు తెచ్చారంట. అదేంటి? మేడప్ ఆఫ్ వెజిటేబుల్. ఒకటేమో వెజిటేబుల్తో తయారు చేసింది, ఒకటేమో జామ్తో తయారు చేసింది. The other two boys forgot to bring their lunch. ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చే ఏం చేశారంటే వాళ్ళు లంచ్ బాక్స్ని మర్చిపోయారంట. Arya agree to share his sandwich so that each person will have an equal shares each sandwich. ఇంకా ఆర్య మన మన ముగ్గురు తిందాము అని చెప్పారు. ముగ్గురు ఈక్వల్గానే శాండ్విచ్ అనేది పంచేసుకున్నారు. ఓకే, ఇప్పుడు Answer. How can Arya did his sandwich so that each person has an equal shares? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే శాండ్విచ్ అనుకోండి, ముగ్గురికి ఎలా పంచుకోవచ్చు? ఎలా పంచుకోవచ్చుగా ముగ్గురికి ముగ్గురికి ఈక్వల్ పార్ట్స్ వచ్చినాయి కదా. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ అదే. ఎలా పంచుకుంటారు ఒక్కొక్కళ్ళు అంటే one by three part. What part of sandwich will each boys receive? ఒక్కొక్కళ్ళు ఎన్ని పంచుకుంటారు చూడండి. ఫస్ట్ వన్ బై త్రీ, ఇంకొక వన్ బై త్రీ కూడా వచ్చిద్ది కదా. వన్ బై త్రీ ఇంకొక వన్ బై త్రీ కూడా వచ్చిద్ది ఖచ్చితంగా. ఒకటేమో నాన్ వెజిటేబుల్తో తయారు చేస్తారు, ఒకటేమో జామ్తో తయారు చేస్తారు కదా. రెండు శాండ్విచ్లు కదా, ఒకటి జామ్తో తయారు చేస్తారు, ఒకటి వెజిటేబుల్లో తయారు. ఈ ఒకటి వన్ బై త్రీ వస్తుంది, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా వన్ బై త్రీ వచ్చింది కదా. మొత్తం యాడ్ చేస్తే ఎంత? ఇక్కడేంటి లైక్ ఫ్రాక్షన్సే కాబట్టి యాడ్ చేసుకోవచ్చు. One plus one by three two by three వస్తుంది. ఓకే, ఒక్కొక్క అబ్బాయి ఎంత తీసుకుంటారు? Two by three. రైటేనా? Next seventh question. Seventh అయిపోయింది కదా. ఎయిత్ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్ చూడండి. Write the natural numbers from two to twelve. Natural numbers ఎక్కడి నుంచి రాయమన్నారు? టూ టు ట్వెల్వ్ రాద్దాం. Three four five six seven eight nine ten eleven twelve. What fraction of them are prime number? ఇవన్నిటిలో ప్రైమ్ నెంబర్స్ ప్రైమ్ నెంబర్స్ ఏంటో చూద్దాం. ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? ఏదైనా ఒక నెంబర్ వన్ టేబుల్లో పోవాలి, అదే టేబుల్లో పోతే దాన్ని ఏమంటారు? ప్రైమ్ నెంబర్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ
Two three.
Four one టేబుల్లో పోయిద్ది, టూ టూస్ పోయిద్ది, ఫోర్ టేబుల్ అంటే ఇది తీసుకోకూడదు, ఫైవ్ సిక్స్ తీసుకోకూడదు, సెవెన్ నైన్ కూడా తీసుకోకూడదు, లెవెన్ అంతే. ఇంకా ఏ టేబుల్లో పోవు.
ఓకే, మనకేం కావాలన్నారు? ఫ్రాక్ required fraction of prime number. Prime నెంబర్స్లో fraction. Fractions one two three four. ఎన్ని ప్రైమ్ నెంబర్స్? ఫైవ్ ఉన్నాయి. ఓకే, నైన్త్ క్వశ్చన్ ఏమేమి ఇచ్చారు చూడండి. Write the natural numbers from one nought two నుంచి వన్ థర్టీన్ వరకు న్యాచురల్ నెంబర్స్ రాయమన్నారు. What fraction of them are prime numbers? అందులో ప్రైమ్ నెంబర్స్ వాటి యొక్క ఫ్రాక్షన్ ఫైండ్ అవుట్ చేయమన్నారు. First natural numbers from one nought to one one three. Okay, natural one nought two, one nought three, one nought four, one nought five అంటే ఇవి ఎక్కడి వరకు రాయాలి? వన్ థర్టీన్ వరకు రాయాలి కంటిన్యూస్గా. అవుట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్, ఇందులో ప్రైమ్ నెంబర్స్ ఏంటో చూద్దాం. వన్ నాట్ టూ ఏ టేబుల్లో పోయిద్ది? టూ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా టూ టేబుల్లో పోయింది, అంటే ఇది తీసుకోకూడదు. వన్ నాట్ త్రీ పోదు ఏ టేబుల్లో. వన్ నాట్ ఫోర్ అంటే ఖచ్చితంగా టూ టేబుల్ ఉంది కాబట్టి టూ టేబుల్లో పోయి. వన్ నాట్ ఫైవ్ లాస్ట్లో ఫైవ్ వచ్చింది కాబట్టి ఫైవ్ టేబుల్లో పోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. వన్ నాట్ సిక్స్ ఇది టూ టేబుల్లో పోయిద్ది. వన్ నాట్ సెవెన్ ఏ టేబుల్లో పోదు. వన్ నాట్ ఎయిట్ పోయిద్ది. వన్ నాట్ నైన్ చూడండి, one nought nine one nought nine ఏ టేబుల్లో పోదు. మళ్ళీ వన్ టెన్ పోయిద్ది. వన్ టెన్ ఇది జీ లాస్ట్లో జీరో వచ్చింది కాబట్టి టెన్ టేబుల్లో పోయిద్ది. Two table, five table. ఇది చూడండి వన్ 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 ఇది ఏ టేబుల్లో లాస్ట్లో టూ రాలేదు కదా, మరి త్రీతో పోవచ్చు. ఎందుకు మొత్తం యాడ్ చేసాం అనుకో, one plus one two, two plus one three, three sum అయితే ఖచ్చితంగా త్రీ టేబుల్లో అయితే పోయిద్ది. ఇక్కడ లాస్ట్లో టూ ఉంది, ఖచ్చితంగా టూ టేబుల్ అయితే పోయిద్ది. ఇక్కడ లాస్ట్లో త్రీ ఉంది, పోవు. మళ్ళీ ఒకవేళ మొత్తం ఈ సమ్ ఆఫ్ డిజిట్స్ని మొత్తం యాడ్ చేస్తే త్రీ టేబుల్లో పోయిద్దా లేదా చెక్ చేద్దాం. One plus one two, two plus three five పోదు. One one three. Next fraction Is equal to prime numbers by total numbers, total natural numbers. Prime numbers మొత్తం ఎన్ని వచ్చినాయి? One two three four. మొత్తం ఎన్ని వచ్చినాయి? ఫోర్. మొత్తం total natural numbers one two three four five six seven eight nine ten eleven twelve. మొత్తం ఫోర్ బై ట్వెల్వ్. క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు, లేకపోతే అలా వదిలేయచ్చు. Next, what fraction of these circles have X in them? చూడండి, ఇక్కడ కొన్ని డయాగ్రామ్ ఇచ్చారు, డ్రా చేసుకుందాం. ఎక్స్ ఉన్న వాటికి ఫ్రాక్షన్ని రాయమన్నారు. ఓకే, ఫస్ట్ డై ఇలా డ్రా చేసుకున్నా. ఇప్పుడు టోటల్ టోటల్ సర్కిల్స్, మొత్తం సర్కిల్స్ అన్ని one two three four five six seven eight. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఎయిట్ ఉన్నాయి. అందులో X X X circles in them. X ఉన్నవి ఎన్ని ఉన్నాయి? One two three four, four ఉన్నాయి. నెక్స్ట్ ఫ్రాక్షన్, ఫ్రాక్షన్ ఏంటి? Four by eight. Answer ఏంటి? Four by eight. Okay, next eleventh question ఏమంచారో చదువుద్దాం. క్రిస్టిన్ అనే ఒక అతను she received received a C D player for her birthday. బర్త్డేకి ఒక సీడీ ప్లేయర్ వచ్చిందంట. ఆ అమ్మాయి ఏంటంట, she bought three C Ds. ఆ అమ్మాయి ఒక మూడు సీడీస్ కొనుక్కుందంట. ఇంకా received five others as a gift. ఇంకా ఐదు వేరే వాళ్ళు ఎవరో గిఫ్ట్గా ఇచ్చారంట. What fraction of her total C Ds did she buy and what fraction did she receive as a gift? అంటే కొన్న వాటిల్లో ఫ్రాక్షన్ కనుక్కో కనుక్కోవాలి. నెక్స్ట్ వచ్చిన గిఫ్ట్లో ఫ్రాక్షన్ ఎలాగో ఫైండ్ అవుట్ చేయాలి. Okay, Christine has number of C Ds. మొత్తం ఆమె దగ్గర ఎన్ని సీడీస్ ఉన్నాయంట? త్రీ ఏమో అమ్మాయి కొనుక్కుంది, ఫైవ్ ఏమో ఇచ్చినవి. మొత్తం కలిపితే ఎన్ని? ఎయిట్. ఎలా రాయొచ్చు? త్రీ ప్లస్ ఫైవ్. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఎయిట్ సీడీస్ ఉన్నాయి. Okay, she bought C Ds. ఎన్ని సీడీస్ ఆమె, ఆమె తెచ్చుకుంది? Three. Next fraction she buy of C Ds. ఏ ఫ్రాక్షన్లో ఎలా రాయాలి? మొత్తం ఎన్ని ఉన్నాయో అవి కింద రాసుకొని ఎన్ని కొనుక్కుంది అమ్మాయి? త్రీ కొనుక్కుంది. Okay, next she receive as a gifts. Gifts పరంగా వచ్చిన సీడీస్ ఎన్నంట? ఫైవ్. ఓకే, దాన్ని కూడా మనం ఏం రాయాలి? ఫ్రాక్షన్గా రాయాలి. Fraction series number of C Ds. మొత్తం ఎన్ని? ఫైవ్ వచ్చినవి గిఫ్ట్లు. మొత్తం సీడీస్ ఎన్నంట? ఎయిట్. ఓకే, రిక్వైర్డ్ ఆన్సర్ ఇది. ఓకేనా? అయిపోయింది ఈ ఎక్సర్సైజ్ సెవెన్ పాయింట్ వన్. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఆల్మోస్ట్ అన్నీ క్లారిటీగా అర్థమైపోయింది. Please like, share and subscribe to my YouTube channel. అందరూ ఒకసారి చూసుకొని వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి please. Thank you, thank you very much.